గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజాసేవకు అంకితం కావడానికి నిదర్శనమే ఇంటింటికి కుళాయిల నిర్మాణం అని మాజీ ఎంపీటీసీ మరియు సొసైటీ చైర్మన్ ముత్తుముల సంజీవరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయం సమీపంలోని వీధులలో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయిల నిర్మాణానికి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా కొమరోలు తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ మరియు సొసైటీ చైర్మన్ ముత్తుముల సంజీవరెడ్డి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమం నిర్వహించి ప్రారంభించారు. ఈ ప్రాంతంలో వీధి కుళాయిలు లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతూ అనేక మార్లు అధికారులను, ప్రజాప్రతినిధులను కోరినా ఫలితం లేకపోయింది. విషయం తెలుసుకున్న గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజా సమస్యల పరిష్కార దిశగా జలజీవన్ మిషన్ ద్వారా నేడు ఇంటింటికి కుళాయిలను ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ ముత్తుముల సంజీవరెడ్డి మాట్లాడుతూ గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి కొమరోలు మండల అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నారని, రెండోసారి అధికారం చేపట్టిన రోజు నుంచే ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, అనేక ప్రాంతాల్లో రోడ్లు వేయడం, నీటి కొరత తీర్చడానికి ట్యాంకుల నిర్మాణం చేపట్టడం, నీరు లేని గ్రామాలకు నీరు అందించడం, ఇలా నిరంతర సేవ చేస్తున్నారని, ఒక్క అశోక్ రెడ్డితోనే నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు Chalichimala Srinivasa Chowdary, ward member Subani, contractor Gorantlaiah, Gajjalakonda చిన్న వెంకటేశ్వర్లు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.